హాయ్ వ్యూవర్స్, రాయలసీమలో నాటుకోడి రాగి ముద్ద ఎంత ఫేమసో మన తెలంగాణలో కూడా పాయ అండ్ జొన్న రొట్టె అంతే ఫేమస్. ఈ రెసిపీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. Let's start. Hi viewers, నేను మీ కిచెన్ క్వీన్. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళు like and share and comment చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు మనం జొన్న రొట్టె పాయ చేసేద్దాం. పాయ చేసే విధానం చూపిస్తాను. Let's go. మనం తెచ్చుకున్న కాళ్ళని శుభ్రంగా ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కోవాలి. ఇలా నీట్గా కడిగాక కొన్ని వాటర్ పోసుకోవాలి. నేనైతే పోసుకున్నాను చూడండి. వాటర్ పోసుకున్నాక ఒక రెండు మూడు ఇలాంచి, రెండు మూడు మిరియాలు అండ్ కొంచెం సాజీరా, కొంచెం ఒక వన్ టీ స్పూన్ సాజీరా వేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ అన్నా రావాలి. సిక్స్ సెవెన్ విజిల్స్ వస్తే అవి బాగా ఉడికిపోతాయి. తర్వాత మనం జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ కప్పుతో త్రీ కప్స్ పిండి తీసుకున్నాను. ఇదే కప్పుతో త్రీ కప్స్ వాటర్ కూడా తీసుకోవాలి. ఆ వాటర్ చాలా బాయిల్ అవ్వాలి, అయితేనే మనకు రొట్టె అనేది బాగొస్తుంది. ఇలా వాటర్ బాయిల్ అవుతూ ఉండాలి, అయితేనే మనకి రొట్టెలు అనేది బాగా వస్తాయండి. కూల్ వాటర్ ఉంటే రావు, అస్సలు రావు. ఇలా వాటర్ పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి. మనకు జొన్న రొట్టెలు రావాలంటే ఫస్ట్ ఈ ప్రాసెసే ఇంపార్టెంట్ అండి. ఇలా చేస్తేనే మనకు బాగా వస్తాయి. మా ఊరు సైడ్ అయితే జొన్న జొన్నలు అంటేనే వైట్గా ఉంటాయి, కానీ ఇటు సైడ్ ఎందుకో మొత్తం ఎల్లో కలర్లో ఉంటున్నాయండి జొన్నలు. కానీ వైట్ కంటే ఎల్లోనే హెల్దీ అని అంటున్నారు. మాకైతే తెలీదు, మేము చిన్నప్పటి నుంచి ఈ వైట్ జొన్నలే తింటా ఉంటున్నాం. ఇలా మనము దీన్ని మొత్తం ముద్దలా చేసుకోవాలి వన్ సైడు. ఇలా ఇవి ఈ పిండి వేడిగా ఉంటేనే మనకి రొట్టెలు అనేవి వస్తాయి. తర్వాత కొంచెం ఇలా పిండి తీసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇంకా దాన్ని ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఒక బౌల్ లేదా ఒక గిన్నెలో కూల్ వాటర్ తీసుకోవాలి. కూల్ వాటర్ తీసుకుంటూ ఇలా చల్లుకుంటూ ఈ పిండిని కలుపుతూ ఉండాలి. ఆల్రెడీ ఇది వేడి వాటరు కాబట్టి మనం కూల్ వాటర్తోనే కలపాలి. ఇలా కలుపుతూ ఉండాలి.
ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం అయ్యాక దీన్ని రౌండ్లా చేయాలి, సర్కిల్. చూడండి నేను ఎలా చేస్తున్నా. మా అత్తగారు అయితే దీన్ని ఇలా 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 చేతి మీదనే చేస్తారు, కానీ నాకు రాదు. నేను మా అత్తగారి దగ్గర నేర్చుకొని మరీ ఇంకో వీడియోలో పెడతాను, ఓకేనా? ఇలా కొంచెం పొడి పిండి వేసుకుంటూ ఇలా కలుపుతూ ఇలా దీన్ని పెద్దగా చేయాలి. సర్కిలే కానీ కొంచెం పెద్దగా చేస్తేనే మనకి వస్తుంది. ఇలా చేయాలి. కొంచెం పైన ఉన్న పిండిని తీసేసి మళ్ళీ ఇక్కడ కొంచెం పొడి పిండి వేసి దీని మీద పెట్టేయాలి. ఇలా చేసుకుంటూ పోతే ఇంకా చేయి నొప్పి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మీకు ఇంకో ట్రిక్ చెప్తాను ఎలా చేయాలనేది. తట్టుడాన్, దీంతో చేస్తేనే మనకు హ్యాండ్ పెయిన్ అనేది అవ్వదు. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఈజీగా అయిపోతుంది, తొందర అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా రౌండ్గా వస్తుంది. మనం చపాతీ చేసినట్టే చేసుకోవాలి. జొన్న రొట్టె ఇలా కూడా చెయ్యొచ్చా అని అనుకోవాలి. ఈ ట్రిక్ మీకు తెలిస్తే మీరు కూడా నాకు కామెంట్ చేయండి, ఎంతమందికి తెలుసో నేను కూడా చూస్తా. అయిపోయింది జొన్న రొట్టె. One two three. తర్వాత కూల్ వాటర్ పైనుంచి చల్లుకోవాలి కొంచెం. చూసారా ఎంత బాగా వచ్చింది. అది కాలే వరకు ఇంకో ముద్ద కూడా చేసుకోవచ్చు మనం. అప్పటిదాకా టైం వేస్ట్ అవ్వకుండా ఇంకోటి ట్రై చెయ్యాలి.
చూశారు కదా ఎంత చక్కగా వచ్చింది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి ఎలా వచ్చింది ఏంటి అని. మెయిన్గా జొన్న రొట్టెలు ఎలా వచ్చిందో చెప్పండి, ఎందుకంటే హ్యాండ్ పెయిన్ లేకుండా ఇంత ఈజీగా నేను మీకు నేర్పిస్తున్నా. జొన్న రొట్టెలు అయిపోయాయి కదండి. ఇప్పుడు పాయ ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను చెప్తాను. ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి పొడి, గరం మసాలా, ఇంకా మటన్ మసాలా, నాలుగు ఆనియన్, టూ టమాటా, ఒక నాలుగు పచ్చిమిర్చి. మీరు రెడీయా? నేను రెడీ చేయడానికి. Let's go. Six whistles అయిపోయాయి. నేను ఆఫ్ చేసి కూడా ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. ఇది కూల్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఉన్న ముక్కలు అండ్ వాటర్ మనం వేరు చేసుకుందాం. మనకు వాటరే ఇంపార్టెంట్ అండి, వాటరే కావాలి. చూసారా ఎంత బాగా ఉడికింది, బాగుందా? ఫస్ట్గా మనం ఆనియన్ టమాటా పేస్ట్ చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఇలా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చాక మనం దీన్ని పేస్ట్ చేసుకోవాలి. టమాటాలు కూడా బాగా ఉడికాయా లేదా టూ సైడ్ చూసుకోవాలి. నాదైతే బాగానే ఉడికింది. ఆనియన్ టమాటా పేస్ట్ చేసాం కదా, అదే ఆయిల్లో ఇప్పుడు ఆనియన్ మిర్చి వేసుకోవాలి. ఇవి కూడా చాలా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు చూసుకోవాలి. బ్రౌన్ కలర్ రావాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు కూడా తగినంతనే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, తక్కువ వేసుకోకండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా పచ్చి వాసన పోయాక ఇందులో కొబ్బరి పొడి వేసుకోవాలి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. నేనైతే ముందుగానే పసుపు వేసుకుంటాను.
పసుపు వేసుకున్నాక మన ఈ పీసెస్ ఉంటాయి చూడండి, ఇది ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చూసారా ఎలా ఉంది? పాయ హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఈ బోన్ సూప్ ఉంది కదా, ఇది కొంచెం ఇందులో వేసేయాలి. కొంచెం పిల్లలకి తాగిపియండి, చాలా హెల్త్కి చాలా మంచిది బోన్ సూపు. ఇలా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న onion paste, onion tomato paste చేసుకున్నాం కదా, ఇలా ఇది అందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని, ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకా ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక కొంచెం కలుపుకోవాలి, కింద మాడుతుంది. కలుపుకున్నాక ఇందులోనే మనము కారం రెండు స్పూన్లు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేను త్రీ స్పూన్ వేస్తున్నాను, తగినంత. ఇలా కలుపుకున్నాక మనం తీసుకున్నాం కదా వాటర్, బోన్ వాటర్, అదే ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా అయింది. అబ్బా ఎంత బాగా స్మెల్ వస్తుంది, ఇప్పుడే తినాలనిపిస్తుంది నాకైతే. మొత్తం కలుపుకొని మంచిగా దాన్ని ఉడికించుకోవాలి, మూత పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అన్నా ఉడకాలి. టెన్ మినిట్స్ అయిపోయింది కదా, ఉడికిందో లేదో చూద్దాం మనం ఇప్పుడు. పైన ఆయిల్ ఆయిల్ అయితే వచ్చేసింది. ఆయిల్ వచ్చేసిందంటే ఉడికింది అన్నట్టు. చూసారా ఎంత బాగుంది. ఇందులో ఇప్పుడు మనము మటన్ మసాలా ఒక స్పూను వేసుకొని అందులో కొత్తిమీర వేసుకుంటే చూడండి ఇప్పుడు ఎంత బాగుంటుందో తినడానికి, సూపర్. ఇప్పుడు ఫాస్ట్గా వెళ్ళేసి తినేద్దాం ఇప్పుడు. వావ్ ఎంత బాగుంది, వావ్ ఎంత బాగుంది. నాకైతే తి ఇప్పుడే తినాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది ఇప్పుడే. చలో ఇప్పుడు తిందాం, రెడీ. ఇప్పుడు ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చెప్తాను.
Wow, super, mind blowing. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వేరే వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ kitchen queen. Bye bye.